అయితే ఇక్కడ మన శేషు గారు మరియు శ్రీనివాస్ గారు వీళ్ళ చాలా హెల్ప్, అంటే ప్రజలకు ప్రతి విషయం చేరదీస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ జరిగేది వీళ్ళు ఇంప్లీడ్ పిటిషన్ వేసి ఒక మంచి పని చేశారు. ఎందుకంటే చాలా కొన్ని గ్రూప్లలో చేస్తున్నారు, కాదని కాదు, కానీ ఎలా దీనికి ఈ కేసు ముందరకు తీసుకుపోవాలి, ఎలా మనం పోరాడాలి, ఈ విషయంలో ఆ, చాలామంది ఏంటంటే గవర్నమెంట్ మీద ఆధారపడి ఉన్నారు. మేము ఎందుకు గవర్నమెంట్ మీద ఆధారపడాలి? మా తరఫు నుంచి కూడా ఒక ఇంప్లీడ్ పిటిషన్ చేసి మేము కూడా ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యి తొందరగా ఈ లబ్ధిదారులు ఏదైతే ఏదైతే ఉన్నదో ఈ కేసు డిఫరెంట్ డిఫరెంట్ కోణంలో వస్తుంది. అయితే లబ్ధిదారుల తప్పేం లేదు దీంట్లో. గవర్నమెంట్ వీళ్ళకు ఒక డ్రా ద్వారా గవర్నమెంట్ అలాట్మెంట్ చేసింది. అయితే వీళ్ళ తప్పేంది? వీళ్ళకు ఆ కేసు నుంచి తప్పియాలి అనే ప్రయత్నం ఇంప్లీడ్ పిటిషన్ నుంచి ఒక ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు, చాలా మంచి ప్రయత్నం. అయితే ఇప్పుడు ఇక్కడ వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ గ్రూపులు నడుస్తు నడుస్తున్నాయి. ఇంకో గ్రూప్లో కూడా కోర్టులో ఇంప్లీట్ అయ్యడానికి వాళ్ళు కూడా ప్రయత్నం చేసిరు, కానీ ఆ, అనివార్య కారణం వల్ల కొద్దిగా లేట్ అయింది. అందులో ఏంటంటే అడ్వకేట్ చనిపోయాడు, వీళ్ళు డబ్బులు ఇచ్చిర్రు చాలా మంది, దాదాపు ఎంతమంది? ఆ,